తల్లి, ఒకటే చెప్తున్నాను నేను, ఒక ఆడ మనిషికైనా మగవాడికైనా, నువ్వు నగలు పెడతావో, నువ్వు చమకాయించే డ్రెస్సులు వేస్తావో, ఏం వేస్తావో నాకు తెలియదు. ఒక్కటే నీకు చెప్పే సలహా, నువ్వు విశ్వాసివైనా, పరిశుద్ధుడు, పరిచారకురాలివైనా, సేవకుడు అయినా, సేవకురాలివైనా, నువ్వు ఫేషియల్ చేయించుకుంటావో, ఐబ్రోసులు చేయించుకుంటావో, లేకపోతే నువ్వే నేర్ నేర్చుకొని రోజు చేసుకుంటావో, నువ్వు ఏ వేషాలు వేస్తావో నాకు తెలియదు. నేను ఒక్కటే ఒక మాట చెప్తాను, నిన్ను చూసినప్పుడు ఈమె దేవుని మనిషి, ఈమె భక్తి కలిగిన స్త్రీ అని అవతలి వాళ్ళు అనుకునేటట్టు నువ్వు ఉండాలి అనేది మాత్రం దేవుని వాక్యం. సత్క్రియల చేత మిమ్మల్ని మీరు అలంకరించుకోండి. అది అలంకరణ కావాలి, కానీ దుష్క్రియలు చేస్తా పైకి ఎంత సోకు చేసుకున్నా ఒట్టిదే అని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి ఉన్నంతలో శుభ్రంగానే ఉండాలి, అది తప్పేం కాదు. కానీ ఆకర్షణీయంగా కనబడాలని మీరు వేసేటువంటి పొరపాటు అడుగులు ఏవైనా ఉంటే వాటిని బ్యాలెన్స్ చేసుకోండి. ఇప్పుడు పల్లెటూళ్ళల్లో ఉన్నారు, పాస్టర్ గారు ఐబ్రోసులు చేసుకొని తిరుగుతుంది అనుకో, అది వాళ్ళకి అభ్యంతర కారణంగా ఉంటుంది. ఏమైందిరా ఇంత సోకులు చేసుకొని తిరిగిద్ది అని. నువ్వు విశ్వాసమైనా పాస్టర్మైనా ఎవరైనా పాస్టర్ అయినా సమాజం అభ్యంతరపడేటువంటి విషయాలు కొన్ని ఉంటాయి. నేను చెబుతున్నాను, సిటీలో సేవ చేసిన వాళ్ళైనా సరే అవి చేయించుకోవాలి, ఆకర్షణీయం కనబడాలనేం లేదు రూల్. సాధ్యమైనంత వరకు తగుమాత్రపు తగుమాత్రపు స్థితిలో ఉండి మంచి మనస్సాక్షి కలిగి ఉన్నంతలో శుద్ధంగా కనపడటం తప్పేం కాదులే. కానీ అదనంగా చేసేవి పట్టణంలో అయినా పల్లెటూరులో అయినా కొంచెం కంట్రోల్ చేసుకుంటే పాస్టర్మలో కూడా మంచిది అని నా సలహా. లేదు మేము ఇంతే ఊరేగుతామంటే నేనేముండి అడ్డం చెప్పడానికి, ఊరేగు. అప్పుడు సంఘం కూడా అలానే తయారైంది. సమాజం నన్ను ఎలా గుర్తిస్తుంది అనేది ఒక్కసారి మైండ్ దగ్గర పెట్టుకొని ఆలోచించండి. పాస్టర్మలైనా, పాస్టరైలైనా, విశ్వాసులైనా, పరిచారకులైనా, పరిచారకురాండ్రైనా పరిశుద్ధులకు తగినటువంటి వస్త్రధారణ, పరిశుద్ధులకు తగినటువంటి అవతారం, పరిశుద్ధులకు తగినటువంటి ప్రవర్తన. లోకమంతా అలా ఉంటే మనం ఎలా ఉంటే ఎలా? అందుకని లోకం చచ్చి కొట్టుకుపోతుంది, నువ్వు కూడా కొట్టుకుపోతావా? చచ్చిన చేప కొట్టుకుపోద్ది నీళ్ళకి, కానీ బతికున్న చేప ఏటికి ఎదురీదిద్ది. కానీ నిన్ను చూసినప్పుడు పవిత్రురాలు, పరిశుద్ధురాలు, దేవుని సంబంధి అనే ఒక భయం, ఒక ఆత్మీయ భావం, ఒక పవిత్రమైన అభిప్రాయం కలిగేటట్టు నువ్వు జాగ్రత్త పడాలి.